అబ్రాడ్లో ఇండియన్ థింగ్స్ అన్నీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయని చాలామంది అనుకుంటారు. యాక్చువల్గా అది నిజమే. కాకపోతే ఏంటంటే కంట్రీ టు కంట్రీ వేరీ అవుతుంటుంది. కొన్ని కంట్రీస్లో వెజిటేబుల్స్ ఎక్కువ కాస్ట్ ఉంటాయి, నాన్ వెజ్ ఐటమ్స్ వచ్చేసి తక్కువ కాస్ట్ ఉంటాయి. కొన్ని కంట్రీస్లో వచ్చేసి వెజిటేబుల్స్ తక్కువ కాస్ట్ ఉంటాయి, నాన్ వెజ్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో అలా వేరీ అవుతూ ఉంటుంది అనమాట కంట్రీ టు కంట్రీ. మలేషియాలో వచ్చేసి మాకు వెజిటేబుల్స్ కాస్ట్ మినిమల్గా ఉంటుంది, నాన్ వెజ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా బీఫ్ ఎక్కువగా తింటారు, బీఫ్ పోర్క్ బాగా ప్రిఫర్ చేస్తారు. సో మన చికెన్ మటన్ ఇలాంటివన్నీ చాలా కాస్ట్ ఉంటాయి. సో వెజిటేబుల్స్ వచ్చేసరికి వెజిటేబుల్స్ కూడా బాగానే ప్రిఫర్ చేస్తారు కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మినిమల్ రేట్సే ఉంటాయన్నమాట. మీరు చూసుకుంటే ఇక్కడ అన్నీ కొంచెం ఒక గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ వచ్చేసరికి మనకి ఒక బంచ్, స్మాల్ బంచ్ వచ్చేసి ఒక 2 రింగెట్స్ ఉంటుంది. 2 రింగెట్స్ అంటే అరౌండ్ 40-45 రేంజ్ ఉంటుంది. క్యారెట్స్ చూడండి, క్యారెట్ 3 రింగెట్ ఉంటుంది. 3 రింగెట్ 59 సెంట్స్ అంటే మనకి అరౌండ్ ఒక 60 రూపీస్ అట్లా పడుతుంది. మన దగ్గర కూడా ఇండియాలో కూడా 60 రూపీసే అరకిలో పడుతుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతే, అరకిలో 60 రూపీస్ అట్లా పడుతుంది. ఈ లేడీస్ ఫింగర్స్ చూసుకుంటే 3 రింగెట్స్, 3 రింగెట్స్ అంటే 60 రూపీస్. సో ఇట్లా మినిమల్ రేట్సే ఉంటాయి అన్నీ కూడా, అన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి. అయితే మలేషియాలో వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ స్టోర్స్ ఉంటాయి ఇండియన్ థింగ్స్ దొరకటానికి. మోడర్న్ స్టోర్ అని ఒకటి ఉంటుంది, అదేంటంటే మన ఇండియా వాళ్ళే రన్ చేస్తున్నారు. మన ఇండియా వాళ్ళంటే తమిళ వాళ్ళు రన్ చేస్తారనమాట. సో వాళ్ళు ఏంటంటే అక్కడ నుంచే మన థింగ్స్ అన్నీ ఇక్కడికి తీసుకొస్తారు కాబట్టి అవి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయనిపించింది నాకైతే. ఈ స్టోర్ వచ్చేసి మాకు మలేషియాలో లోకల్ స్టోర్ అనమాట. సో నేను ప్రిఫర్ చేసేదైతే మలేషియా లోకల్ స్టోరే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నాకు ఇక్కడే కాస్ట్లు కొంచెం తక్కువ అనిపిస్తాయి. ఈదర్ మీరు ఫుడ్ పరంగా చూసుకున్నా, అంటే బయట ఫుడ్ రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ తినాలన్నా, ఇట్లా వెజిటేబుల్స్ చూసుకోవాలన్నా మలేషియావే చూసుకోవటం బెస్ట్. ఎందుకంటే లోకల్గా దొరికేవే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటున్నాయి. మన ఇండియన్ థింగ్స్ ఇండియన్ స్టోర్స్లో తీసుకోవాలంటే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం మలేషియాకి వచ్చి సెటిల్ అయ్యే వాళ్ళైతే మాత్రం నేను కంపల్సరీగా నేను చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం మలేషియన్ స్టోర్స్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి. మన ఇండియన్ థింగ్స్ దొరుకుతాయి కదా, సో అక్కడికే వెళ్దాము అని అంటే మాత్రం మనకి ఎక్కువ డబ్బులు అవుతాయి అన్నమాట. ఇట్లా వెజిటేబుల్స్ ఇట్లాంటివన్నీ తీసేసుకోండి, లేదు స్పైసెస్ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే మీరు ఇండియన్ స్టోర్లో తీసుకోండి, అది బెస్ట్. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you. Subscribe.